ఇవాళ చిట్టి చిలకమ్మ అనే పద్యాన్ని చెప్పదలుచుకున్నాను. చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? ఇవాళ నిజంగా బాధ అనిపిస్తూ ఉంది చిలకమ్మని చూస్తూ ఉంటే. మరి నేను ఒకటే అడగదలుచుకున్నా, ఆ చిలకమ్మని ఓదార్చేవారు ఎవరు లేరా అని. అందుకే నేను పోయి ఓదారుస్తా చిలకమ్మని చెప్పదలుచుకున్నా సవినే. ఇలా జగన్ గారు, అలాగే ఇదే రైమ్ని మన కేసీఆర్ గారు చెప్పాలి పెద్దలు. తెలంగాణ యాస, తెలంగాణ భాష, తెలంగాణ ఘోష. సో మన కేసీఆర్ గారు ఈ రైమ్ని వారి స్టైల్లో చెప్తే ఎట్లా చేస్తారు? ఏం చెప్పాలా? చిట్టి చిలకమ్మ అమ్మ కొట్టిందా? అరే నాకు తెలవక అడుగుతున్నా, ఎందుకు కొడుతున్నారండి పిల్లల్ని? ఎవరు కొట్టమన్నారండి? కొడితే కొట్టినారు భయ్, నువ్వు ఏడిపోయినావు? పోతే బడికోవాలి, ఎక్కడ గుడికోవాలి, తోటకి ఎవరు నడిపారు? అరే పోతే పోతే సప్పుడు చేయకుండా ఇంటివా? పండు కోస్తుంది. ఏ గిదేనా పద్ధతి? తోటని తాతగా జాగిరా ఏముందని కోసినావు పండు? భయం లేని కొట్టి బజాకు గుడ్డు పెడతాడు. సప్పుడు చేయకుండా ఇంటికి కోసం మీ అమ్మతో మాట్లాడతాడు. జై తెలంగాణ. ఇలా మన పెద్దలు కేసీఆర్ గారు. ఇప్పుడు నేను ఇమిటేట్ చేయబోయే పొలిటీషియన్ని చాలా మంది చాలా ఈజీగా ఇమిటేట్ చేస్తారు, మిమిక్రీ రాని వాళ్ళు కూడా. కానీ ఆయన నవ్వడం చాలా తక్కువ మంది చూస్తుంటారు. గెస్ చేస్తారండి నా పేరేంటో? చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఎప్పుడు సీరియస్గా ఉంటారు. ఒకసారి మనలాంటి అభిమానులు లేచి నవ్వండి అని అడిగారు. ఆయన నవ్వుతారు కానీ నవ్వారు లేదు మనకు అర్థం కాదు. ఆ ఎక్స్ప్రెషన్ ఎలా ఉందో చూద్దాం. ముందు సీరియస్గా మీటింగ్ స్టార్ట్ చేస్తున్నారు.
ఈ రోజున చూస్తున్నాం, మనందరం ముందుకు పోవాలి. అదే మాదిరిగా.
సార్ నవ్వండి సార్ ప్లీజ్. ఇప్పుడు నవ్వుతారు, నవ్వారు లేదు మనకు అర్థం కాదు.
ఖచ్చితంగా నవ్వుతాను తమ్ముడు. నేను ఒక్కడే నవ్వడం కాదు, మీ అందరూ కూడా నవ్వుతూ ఉండేలా ప్రయత్నం చేస్తాను. ఒక్కసారి గట్టిగా చప్పట్లు కొట్టి చెప్పండి, మనందరం ముందుకు పోతామని. జై హింద్, జై జన్మభూమి.
ఇక అలాగే పార్టీలకు అతీతంగా అందరూ ఇష్టపడే పెద్దలు మన రోశయ్య గారు. వారు
ఒక వీడియో చూపిస్తాం భయ్యా, భయపడ్డా సడన్గా. సరే, మన రోశయ్య గారు ఆ మధ్య తమిళనాడు గవర్నర్గా వెళ్ళారు. అక్కడేదో జరిగిందంటే వారి మాటల్లోనే విందాం.
విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం. మీ అందరికీ తెలిసిన విషయమే, నేను గతంలో తమిళనాడు గవర్నర్గా వెళ్ళడం జరిగింది. వెళ్ళిన కొత్తలో ప్రతి ఒక్కరూ నన్ను చూచి వణక్కు వణక్కు అన్నారు. అరే, నేను ఏపీలో సీఎంగా ఉన్నప్పుడు వణికిన సంగతి వీళ్ళకెలా తెలిసిందా అనుకున్నాను. ఆ తర్వాత మా పిఏ నాకు చెప్పాడు, అరవను వణక్కు అంటే నమస్కారం అని. Thank you.
చలో రోశయ్య గారు, ఇక నేను చాలా మంది సినిమా యాక్టర్స్ ఇమిటేట్ చేస్తూ ఉంటానండి. మనం అరుంధతి సినిమా చూసాం, విలన్ గట్టిగా అరుస్తుంటాడు, ఒసే అరుంధతి అని. నిజానికి అతనికి తెలుగు రాదు. తెలుగు వచ్చిన కామెడీ యాక్టర్ ఆ క్యారెక్టర్ చేస్తే అరుంధతి విలన్గా ఎలా చేస్తారు? ఫర్ ఎగ్జాంపుల్ జయప్రకాష్ రెడ్డి గారు రాయలసీమ అసలు అద్భుతంగా మాట్లాడుతుంటారు. ఆయన అరుంధతి విలన్గా డైలాగ్ చెప్పాలి. ఏమి అరుంధతి ఊరికే గబ్బు పడిచాడవే, లోపలంతా గబ్బు గబ్బుగా ఉండదని నువ్వు పక్క తిరిగి పండుకున్నానే, పిండంతా వచ్చాది, ఒక్క బాలొచ్చి తలుపు తీసుకుని పో, బయటకు వచ్చి గాలి పీల్చుకుంటాము. అయితే ఇది చేసేది ఏడే పండుకోరా గబ్బుదానా. ఇదే క్యారెక్టర్ని మన మెంటల్ కృష్ణ అంటాం పోసాని గారు, ఆయన అయితే ఎలా చేస్తారు? అరుంధతి నా బంగారు రాజా, ఏంటి నీకు పెళ్ళా అంటే నన్ను పెట్టెలో పెట్టి నువ్వు పెళ్లి చేసుకుంటావా రాజా? నాకు లోపల గాలి కూడా రావట్లా, ఫ్యాన్ ఎవరు పెడతారు? మీ డాడీ వచ్చి పెడతాడా? ఒకసారి తలుపు తీ, బయటకు వస్తా, ఏసీలో కూర్చుంటా, మళ్ళీ వచ్చి పడుకుంటా. ఉంటా రాజా, thank you Raja, love you రాజా. ఇక విజయ్ దేవరకొండ ఎంతమందికి ఇష్టం ఇక్కడ? విజయ్ దేవరకొండ అరుంధతి విలన్గా ఉంటే ఆయన ఎక్కడ ఎలా చెప్తారు చూద్దాం అరుంధతితో.
ఏంది అరుంధతి, నువ్వు నాకంటే గలీజాన్ లెక్కన కొడుతున్నావు. లోపటంతా చీకటి చీకటిగా ఉంది, కనీసం నీళ్ళు ఇచ్చేటోడు కూడా లేడు. ఒక్కసారి తలుపు Arundhati, please Arundhati, love you, love you.
ఇలా విజయ్ దేవరకొండను కూడా అరుంధతి విలన్గా క్రియేట్ చేయొచ్చు. ఇక బాహుబలి 1 ఎంతమంది చూశారు? చేయొద్దు ఒకసారి. బాహుబలి 1 చూడని తెలుగు వాళ్ళు ఎవరు లేరు. కారణం ఏంటంటే థియేటర్లో వచ్చినప్పుడు ఒకళ్ళిద్దరు చూడకపోయినా మా టీవీలో నెలకు 20 సార్లు వేస్తారు ఆ సినిమా, కాబట్టి అందరం చూసే ఉంటాం. అందులో ఒక చిత్ర విచిత్రమైన భాష ఉంటుంది, కిలికి భాష అని. దానికి అర్థం ఏంటో రాజమౌళి గారు చూపించలేదు, నేను తెలుగులో ట్రాన్స్లేట్ చేశాను. ముందు ఒరిజినల్ డైలాగ్ చెప్తే తర్వాత తెలుగులో అర్థం చెప్తా. నీంత దోద్రస్తల్మి అర్థబుస్క్రాక్రిక్ నెంబొమ్లా. ఏమన్నా అర్థమైందండి? అర్థం కాలేదు కాబట్టి హిట్ అయింది, లేకపోతే ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు దీన్ని తెలుగులో అర్థం చెప్తాను వినండి. నీంత నిన్ను, దోద్రస్తల్మి దోసకాయ పచ్చడి తెమ్మంటే, అర్థబుస్ బూజు పట్టిన ఆవకాయ పచ్చడి చేస్తావు, క్రాక్రిక్ నెంబొమ్లా కళ్యాణ నెత్తికెక్కినియా మగనోజుకు మంట పడుతుందిరా.
లోటాన నీళ్ళు నీకు దండం పెడతా. ఇలా నేను చదువు చేశాను. ఇక చాలా మంది సినిమా యాక్టర్లు సినిమాల్లో మాట్లాడినంత అందంగా బయట మాట్లాడలేరు, ఎందుకంటే డబ్బింగ్ వాయిస్ ఉంటుంది వాళ్ళకి. అలా డబ్బింగ్ చెప్పించుకునే హీరో అనగానే మీ అందరికీ ఒక ఆయన గుర్తొస్తారు, రాజశేఖర్ గారు. ఆ మధ్య గోరింటాకు అనే సినిమా చేశాడు ఆయన. సార్ గోరింటాకు బాగుంది ఏమైనా మాట్లాడమంటే ఏం మాట్లాడుతున్నారు చూద్దాం. అదే అదే చాలా సంతోషం. గోరింటాకు అందరూ చూసి బాగుంది అన్నారు, జీవిత చెప్పారు కదా బాగుంది అని. అదే గోరింటాకు బాగుంది కాబట్టి తర్వాత సినిమా కూడా బాగుంటుంది, దాని పేరు కరివేపాకు. ఆ తర్వాత తమలపాకు కూడా రావచ్చు, ఎందుకంటే ఈ మధ్యలో తెలుగు సినిమాల పేర్లు మిర్చి, మసాలా, మిరపకాయ, త్వరలో శనక్కాయ రావచ్చు. ఈ మధ్య ఇంకో ట్రెండ్ స్టార్ట్ అయింది, RX 100, next Bajaj Chetak. ఈ మధ్య మరో ట్రెండ్ స్టార్ట్ అయింది, ఈగ, కందిరీగ, ఊసరవల్లి, త్వరలో తొండ, ఆ తర్వాత బల్లి రావచ్చు. త్రివిక్రమ్ గారు లేటెస్ట్ సినిమా ఏంటండి, థియేటర్లో రిలీజ్ అయింది, మహేష్ బాబుతో చేశారు. ఎవరైనా చెప్తారా పేరు? గుంటూరు కారం. నెక్స్ట్ తెనాలి డబుల్ హార్స్ మినపగుళ్ళు. టైటిల్స్ వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి? ఒకప్పుడు సినిమా పేర్లు అంటే పాండవ వనవాసం, 12 కాపురం అని పెట్టేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఈడియట్, స్టూపిడ్, ఎంత పెద్ద తిట్టయితే అంత పెద్ద హిట్. ఇప్పుడు ఆ ట్రెండ్ నడుస్తుంది. సరే, ఇప్పుడు నేను చెప్పే హీరో సినిమాలో టెరిఫిక్ డైలాగ్స్ చెప్తారు, బయట మాట్లాడితే కొంచెం కన్ఫ్యూజ్ అవుతారు, చాలా ఈజీ గెస్ చేయడం. ఎవరండి ఈ ఆనంద బ్రహ్మ ప్రోగ్రామ్కి బాలకృష్ణ గారు వస్తే ఇక్కడ మాట్లాడితే ఎలా మాట్లాడతారు చూద్దాం. సప్తస్వరథమారూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, ఆనంద బ్రహ్మ చాలా కార్యక్రమాలు ఉన్నాయి కుప్పలు కుప్పలుగా. మాట్లాడుతున్నా, it's serious matter. అది చెప్పు ముందు.
సార్ నేను మీ మనిషిని సార్.
అది చెప్పు ముందు గాడిద. మరి ఎక్కడున్నావు?
బ్లర్ వచ్చింది సార్.
అని చెప్తూ thank you. ఇక ప్రభాస్ అంటే ఎంతమందికి ఇష్టం ఇక్కడ? సో వాయిస్ అలా అనిపిస్తే మాత్రం చప్పట్లు గట్టిగా వినిపించాలి.
ప్రేమగా చూడాల్సిన మా అమ్మ కళ్ళు నా వంక దీనంగా చూస్తున్నాయి. నేను ఎప్పుడో చూడలే ఈ కళ్ళు నన్ను దేవుళ్ళ చూస్తున్నాయి. ఎవరో తెలియని నా తల్లి బాధపడుతుంటే నా కళ్ళల్లో నెత్తుటేర్లు పొంగుతున్నాయి. ఎందుకు? నేనెవరిని?
ప్లీజ్ బాహుబలి. అలాగే నేను ఎప్పుడు అక్కడికే వస్తాను సార్, లాస్ట్ చేస్తాను అది కళ్యాణ్ బాబు వాయిస్. దానికంటే ముందు నేను ఎప్పుడు ప్రౌడ్గా చెప్పే ఒక విషయం, ఎన్టీఆర్ గారిని నేను బాగా ఇమిటేట్ చేస్తూ ఉంటాను. మన రైతులు పడే కష్టం అంతా ఒక నిమిషం ఒక డైలాగ్తో చెప్తారు జూనియర్ ఎన్టీఆర్ గారు నరసింహుడు అనే సినిమాలో. సో ఆ డైలాగ్తో ఎన్టీఆర్ గారి వాయిస్ మీకు ప్రజెంట్ చేసే ప్రయత్నం చేస్తాను.
రేయనక పగలనక ఎండనక వాననక వాగనక వరదనక రాయనక రప్పనక దుమ్మనక తుప్పనక కోడి కూత కొయ్యగాన నాకు ఎత్తి పొలం చేరిసార పట్టుకొండ్రు వేతి దిక్కు దున్నుదుగా లేసి నీరు పెట్టి దమ్ము చేతి విత్తు నాటిపై పెంచి పస్తులన్నీ పిస్తలన్నీ మందు చల్లి కలుపు చేసి కాపు కాచే ముసల ఎముతక మా నాన్న పిల్ల జల్ల ఇల్లంతా ఏకమై కోత కోసు కుప్ప నూర్చి బస్తా కట్టి బండి కట్టి పట్టణం తెచ్చి మిల్లు కొంచెం బేర మాడి కాటా కట్టి పైకమంతా లెక్క కట్టి కళ్ళ కట్టి కట్ట కట్టి పక్కనెట్టి అలసటంతా తీర్చనక పుట్టి అడిగితే ఆరుగాను రైతు బిడ్డ నిద్రంతా చెంప చేసి వెనకేసిన సొమ్మును వెనక్కి తిరిగేలోపు కాజేయడానికి నీకెన్ని గుండెలురా. ఎన్టీఆర్ గారు. ఇక ఫైనల్ గా పవన్ కళ్యాణ్ గారు వాయిస్ చెప్పి సెలవు తీసుకుంటాను. చాలా మంది ఆర్టిస్టులు వెయిట్ చేస్తున్నారు. I know that వెనక వెయిట్ చేయడం చాలా ఇబ్బందికరమైన అంశం కళాకారుడికి ఎప్పుడైనా. పవన్ కళ్యాణ్ గారు. ఓ ఓహో ఓ చూడప్ప సుదప్ప, నేను సింహం అంటాడప్ప, కాకపోతే గడ్డ గీసుకో, నేను గీసుకో అదొక్కడే తేడా, మిగతాదంతా ఏదైనా లాస్ట్ బెంచ్ మన దానికి వచ్చి కిక్కేరప్ప. Thank you so much. ఇంత మంచి అవకాశం ఇచ్చిన మా అన్న మొగిల. ఎవరైనా జనరల్గా వేరే వాళ్ళు గెలిస్తే చాలా బాధపడతారు. మా స్టాండప్ కామెడీ షోలో మొగిలన్న విన్నరు, నిన్ను రన్నరు. ఈయన గెలిచినందుకు ఈయనకంటే నేనే ఎక్కువ ఆనందపడ్డా. Thank you.
Thank you Sharif భాయ్. అందరూ ఒక కుటుంబంలాగా వచ్చాం ఇక్కడికి. ధన్యవాదాలు.